హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నాం కదా. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి తెలంగాణలో రైతుల ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన రైతులకైతే పంట పెట్టుబడి సాయం కింద పూర్తిగా అయితే ఎవరికైతే రాలేదని ఇప్పటికే చాలామంది మన రైతన్నలు అయితే బాధపడుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఎంతమంది రైతన్నలు అయితే ఉన్నారో, రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా అయితే వస్తున్నాయి, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటారు ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు వస్తున్నాయి, రేపు వస్తున్నాయి. మన రాష్ట్రం నుంచి రావాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు, అలాగే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నాం కదా. ఇప్పుడు మనకైతే ప్రజెంట్ వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయితే అయింది కాబట్టి జూన్ నెల నుంచి అప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా అయితే ఉందో ఆ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తి ఎదురైతే చూసాం కదా. వాళ్ళకైతే ఇప్పుడు వచ్చేసి జూలై 11వ తారీఖున పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే రైతు భరోసా అలాగే రైతు బీమా ఏదైతే పథకాలు అయితే ఉన్నాయో పూర్తిగా వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు అందుతుందా లేదా అని ఇప్పటికే చాలా మందికి అయితే డౌట్ అయితే ఉండవచ్చు. ఎందుకంటే రెండు ఒకేసారి అయితే ఆపడం అయితే జరిగింది కదా. సో మళ్ళీ అయితే స్టార్ట్ అయితే చేస్తున్నారు కాబట్టి ఈసారి ఏ విధంగా అయితే ఉండబోతుంది అని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే పెట్టవచ్చు అని అనుకోవచ్చు అండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత మనకైతే ఈ విధంగా అయితే చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా. సో ఫర్దర్గా ఇంకా మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదో వాళ్ళు ఏం చేయాలంటే మీరు అయితే దగ్గరలో ఉన్న మీ మండల ఆఫీస్లో లేదా ఏవో దగ్గరికి అయితే వెళ్తే మీకు మిగతా ప్రాసెస్ ఏం చేయాలో ఆయన అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు ఉన్నా సరే అవుతున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. ఫర్దర్గా ఏదైనా అప్డేట్ వస్తే మీకు అయితే తప్పకుండా చెప్తున్నాం కాబట్టి ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే అనేది మీరు ఛానల్ తరపున అయితే పొందవచ్చు, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా.